Good morning friends, ఈరోజు నేను ఓటు వేయడానికి వెళ్తున్నాను. ఈరోజు థర్టీన్త్ ఐదో నెల. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది పది నిమిషాలు అట్లా అవుతుంది. సో నేను వెళ్తున్నాను, మీరు కూడా ఓటు వేయండి. మనకు నచ్చిన నాయకుడిని గెలిపించుకోవాలి, మన ఓటు హక్కును మనం నెరవేర్చుకోవాలి. అందరూ ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళ కోసం పార్టీ నాయకులు వాళ్ళు ఓటు వేయడం కోసం సహకరించడానికి టేబుల్స్ వేసి వాళ్ళ ఓటు హక్కు ఏ బ్యాలెట్లో వస్తుంది వాళ్ళకు సహకరించి పేపర్ మీద రాసి ఇచ్చారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓటు వేశారు. నేను అలాగనే వేశాను. చాలా thanks అండి.
నేను ఇప్పుడే ఓటేసి వచ్చాను. దీంట్లో నాకు రోడ్డు మీద జనాలు చాలా తక్కువ కనబడ్డారు. అసలు అందరూ విలేజ్లోకి వెళ్ళారు. సో అందరూ ఓటు వినియోగిస్తున్నారు అనుకుంటున్నాను. హైదరాబాద్ తక్కువ జనమే కనబడుతున్నారు. సో నేనైతే ఓటు వేసి వచ్చాను. నా హక్కును నేను నెరవేర్చుకున్నాను, నా నాయకుని నేను ఎన్నుకున్నాను. మీరు కూడా ఓటేసి మీ నాయకుని ఎన్నుకోండి. మీకు మంచి జరగాలని ఎవరైతే అనుకుంటారో వారికి ఓటేసి గెలిపించండి. Thank you friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sign up.